తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు సమీపిస్తుండటంతో అభ్యర్థులు తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని ఎలిమినేడు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి శ్రీ మంచిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఈరోజు గ్రామంలోని హరిజనవాడలో ప్రచారం నిర్వహించారు. ముందుగా జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం సర్పంచ్ వాల్ పోస్టర్ను విడుదల చేశారు. వందల సంఖ్యలో హాజరైన గ్రామ ప్రజలతో ఊరేగింపుగా వెళ్లి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ తమ తండ్రి మంచిరెడ్డి రఘునందన్ రెడ్డి 3 సార్లు ఈ గ్రామ సర్పంచ్గా పనిచేసి ఎన్నో అభివృద్ధి పనులు చేశారని, అలాగే తన సతీమణి మంచిరెడ్డి సదృశ ఎంపీటీసీగా పనిచేస్తుండడంతో ఎంపీటీసీ నిధుల నుంచి సీసీ రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు.
ఈ సర్పంచ్ ఎలక్షన్ కు పార్టీలతో సంబంధం లేదు. ఈ ప్రజల అభిమానం ఎవరుంటే వాళ్ళని గెలిపిస్తారు. ఇది ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు, ఎంపీటీసీ ఎలక్షన్ కాదు. ప్రజల అభిమానంతో గెలిపించిన వాళ్ళే సర్పంచ్. వాళ్ళకి దగ్గర వాళ్ళ మనసులలోనే గెలిపిస్తారు. వాళ్ళందరూ నన్ను ఛాయిస్ చేసి నేను శక్తి, నాకు సాయం చేసే శక్తి నేను నమ్మితే నన్ను గెలిపిస్తారని నమ్ముతున్నాను.
ఈసారి తనను ఈ ఎలిమినేడు గ్రామ సర్పంచ్గా తనను గెలిపిస్తే ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తా అని, ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దుతానని ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు.
ఇంకా చెప్పండి సార్, గెలిచిన తర్వాత ఏం చేస్తారు విలేజ్ లో?
ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, నాకు మీరు ఓటేసి గెలిపేయండి, నేను మీ ఎమ్మడి ఉంటా, సదా అన్ని వేళలా మీ కోసానికి సేవకునే పనిచేస్తాను. నేను మీ క్షేమం కోసానికే నేను వచ్చాను. నా సొంత లాభం నాకు ఏ అవసరం లేదు. ప్రజా సేవ చేసేందుకే నాకు ఛాన్స్ ఇవ్వండి. మీ ఊరును డెవలప్ చేద్దామని నేను మొత్తం కంకణం కట్టుకుంటున్నాను. ఇదే నా కోరిక. మా ఫాదర్ కూడా సర్పంచ్ ఉన్నాడు, ఆయన మంచి పేరు సంపాదించుకోపోయాడు. నేను కూడా అదే విధంగా సంపాదించుకోవాలనే వచ్చాను. వేరే ఏ కోరిక లేదు. నేను చదువుకున్న వాడిని, 30 ఏళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం చేశాను, నాకు అనుభవం ఉంది. మీ అందరూ నాకు ఛాన్స్ ఇస్తే నేను మీ ఊరిని డెవలప్ చేస్తాను. పెద్దల సహాయంతో ప్రతి ఒక్క రిక్వెస్ట్ చేసి మన ఊరికి ఫండ్స్ తెచ్చి ఊరిని డెవలప్ చేస్తాను, సహాయశక్తిగా పనిచేస్తాను. మీ యొక్క అమూల్యమైన ఓటు నాకేసి వాళ్ళు గుర్తు చేసి గెలిపించాలని నేను మీ అందరికీ కోరుతున్నాను. మూడవది సీసీ రోడ్స్ ప్లస్ ఈ శ్మశాన వాటిక దగ్గర వాటర్ లేకపోవడం, సీసీ దగ్గర కమ్యూనిటీ హాల్ కావాలా. ఇవి 5-6 సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. వీటన్ని సాల్వ్ చేద్దామని మేమందరం ప్రయత్నించి ఈ సర్పంచ్గా గెలవాలని కోరుతున్నాం.
నేను చేసిన దానికి మా సార్ సర్పంచ్గా నిలబడ్డారు. మీ అందరు కలిసి ప్రజలంతా గెలిపియాలి, అదే నా ధ్యేయం.
ఏమేమి అభివృద్ధి చేశారు మేడం మీరు ఈ 5 సంవత్సరాల విలేజ్ లో?
రోడ్లు వేయించాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవి ప్రధాన సమస్య.
సీసీ రోడ్లు వేసిర్రు, డ్రైనేజీలు వేసిర్రు, ఇంకా రెండో మూడో గల్లీలు ఉన్నాయి వేసేటివి. ఇప్పుడు సర్పంచ్గా ఎన్నుకున్నాక ఆ సార్ కూడా వేయాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మేడం చేసింది, సార్ కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. మంచిగా చేసి పని చేసి గెలిపించి మెజార్టీ గెలిపిస్తాము. గెలిపించినాక మాకు రోడ్లు, లైట్లు అన్ని మాకు సౌకర్యం, నీళ్ళది సౌకర్యం అన్ని చేస్తే మాకు సంతోషం. 5 ఏళ్ళ వరకు మళ్ళాసారి కూడా నిలబెడతా కూడా మాకు అవకాశం ఉంటుంది.
ఇప్పుడు 500 సర్వే నెంబర్, 12 సర్వే నెంబర్లో కంపెనీలు రావడానికి మన ఊరు నుంచి అందరు ఓకేనా?
ఇక ఇప్పటికైతే ఓకే ఉంది.
ఇస్తారు అందరు భూములు?
అందరు.